ప్రకాశం జిల్లా ఒంగోలులోని Chimakurthy గ్రామం శివార్లలో సుమారు ఒక ఎకరం స్థలంలో రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఐదు దేవాలయాల సముదాయంగా హరిహర క్షేత్రంగా నిర్మాణం జరిగింది. గ్రానైట్ రంగంలో వర్తక నిపుణులైన శ్రీ సిద్ధ వెంకటేశ్వర్లు వెంకట సుబ్బమ్మ ట్రస్ట్ నేతృత్వంలో Chimakurthy లో ఈ విశిష్ట క్షేత్రం రూపొందింది.
ప్రవేశద్వారం నుండి లోనికి రాగానే ఆది పూజలందుకునే వినాయక సన్నిధిని చేరుకోగలం. మకర తోరణంలో స్వర్ణ కిరీటంతో నల్లరాతిలో శిల్పీకరించబడిన వినాయకునికి అర్చక స్వామి పూజాహారతులు సమర్పించి భక్తులకు కళ్లకద్దుకునేందుకు దీపహారతిని చూపి శటగోప ఆశీర్వాదాలు, తీర్థం అందిస్తారు.
చందనధరుడే పంబలో ఉన్న చంద్రశేఖరుని సుతుడే, చందనధరుడే పంబలో ఉన్న చంద్రశేఖరుని సుతుడే, మ్రొక్కిన వారికి మోహము తీర్చే పంబాధిపతి గణనే, మ్రొక్కిన వారికి మోహము తీర్చే పంబాధిపతి గణనే, స్వామి మార్గమే చూపు మనకు.
శంకరనందననే గణపతి ఆది వినాయకనే, ఇతడే సంకటములు బాపే గణపతి ముల్లోకమే కొలుచు విఘ్న వినాశకనే సురాసుర బృంద సుపూజితనే.
Hari Hara Kshetram చాలా శోభాయమానంగా నిర్మితమైంది. తెల్లని గోపురం మూడంతస్తులుగా పైన ఐదు కలశాలతో రమణీయంగా కానవస్తుంది. వరాహ, నృసింహాది అవతార రూపాలు గోపురంపై భాసిస్తూ ఉంటాయి. ధ్వజస్తంభం ఎత్తుగా చిరుగంటల సవ్వడితో కానవస్తుంది. ప్రాకార గోడలపై నడుమ అయ్యప్ప మొదలైన ప్రధాన దేవతామూర్తుల ప్రతిమలున్నాయి.
సుఖమే ఉండు ఇహ పరములలోక అమృతముండు.
పదునెనిమిది మెట్ల పవిత్ర వేదిక సన్నిధిపై హరిహరసుతుడు శాస్త శ్రీ అయ్యప్పను దీక్షాధారణ చేసిన అయ్యప్ప స్వాములు అర్చించుకుంటారు. అయ్యప్ప సన్నిధిలో మాలాధారణ చేసి ఇరుముడులు దాలుస్తారు. స్వామి సన్నిధానాన ఓం స్వామియే శరణమయ్యప్ప ఘోషలతో భజనలతో భక్తులు పరవశించిపోతారు. కొబ్బరికాయలు కొట్టి హారతులు అద్దుకొని భజనలు చేసుకుంటారు.
ఉన్నతమైన రాజయోగమే ఉండు.
జనిహిత ఒక మహాభాగ్యముండు.
అయ్యప్ప ఆలయంలో మణికంఠుడైన అయ్యప్ప స్వామి సింహాసనంపై ఆసీనుడైన శాస్త భంగిమలో పీఠుపై దర్శనమిస్తాడు. పుష్పహారాలతో అలంకృతుడై శోభాయమాన వదనంతో ప్రసన్నుడై సాక్షాత్కరించే స్వామి భక్తుల కోర్కెలు తీరుస్తూ అనుగ్రహిస్తూ ఉంటాడు.
శ్రీ విశ్వకర్మయే నిర్మించిన కోవెలె దర్శింపక కోటి పుణ్యాలే కలుగు. శ్రీ విశ్వకర్మయే నిర్మించిన కోవెలె దర్శింపక కోటి పుణ్యాలే కలుగు. భార్గవరాముడే ప్రతిష్ఠించ విగ్రహం ఒకసారి చూచిన జన్మలే లేవు. స్వామి దీక్షలో పరమొక సుఖమే ఉండు, ఇహ పరములలోక అమృతముండు. శబరి శైలములో మేల్ శాంతి పాదాన ఉన్నతమైన రాజయోగమే ఉండు, జనిహిత ఒక మహాభాగ్యముండు. నీ మూల మంత్రం స్వీకరింపగానే అంతరంగం శంఖమాయేనులే. నీ మూల మంత్రం స్వీకరింపగానే అంతరంగం శంఖమాయేనులే. నానేయి నీపైనే అభిషేకించగనే నిలువెల్ల నా తనువే పులకించెనే. నానేయి నీపైనే అభిషేకించగనే నిలువెల్ల నా తనువే పులకించేనే. స్వామి దీక్షలో పరమొక సుఖమే ఉండు, ఇహ పరములలో
అయ్యప్ప కారణంగానే ఈ Hari Hara Kshetram భక్తుల సంకల్పమే పునాదిగా రూపుదాల్చింది.
శాంతి పాదాన ఉన్నతమైన రాజయోగమే ఉండు, జనిహిత ఒక మహాభాగ్యముండు.
శివాలయంలో శివుడు నాగరేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. పానవట్టంపై శివుడు లింగం వెనుకగా శివపార్వతుల ప్రతిమలు, కుడి ఎడమల వినాయక సుబ్రహ్మణ్యేశ్వరులు దర్శనమిస్తారు.
చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం.
అర్చక స్వామి శివలింగానికి అభిషేక పూజలు నిర్వర్తించి వింజామరలు వీచి హారతులిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలిస్తారు.
రత్నసానుషరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజినీకృతపన్నగేశ్వరమచ్యుతానన సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైర
శివుని గర్భాలయం ఎదురుగా నందీశ్వరుడు మంటపంలో దర్శనమిస్తాడు.
किं करिष्यति वै यमः।
చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం.
పంచపాదప పుష్పగంధపదాంబుజద్వయ.
పార్వతీదేవి విగ్రహం మకర తోరణంలో సర్వాలంకార శోభితమై కానవస్తుంది.
माङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणि नमोऽस्तु ते, नमोऽस्तु ते। नवरात्रीला नवरूपे तु, नवरात्रीला नवरूपे तु लेबुनिया येसी अवघ्या रूपी परी माऊली एकच तू होसी। जय अम्बे जगदम्बे, जय अम्बे जगदम्बे।
సుబ్రహ్మణ్యుడి పాదపీఠం చెంత నాగరాజమూర్తి, మరోవంక మహాగణపతిని సేవించుకోగలం.
गणपति ఓం గణపతి ఓం గజముఖ వరద గణపతి ఓం.
గణపతి ఓం ఓం గణపతి ఓం గజముఖ వరద గణపతి ఓం.
మూషిక వాహన గణపతి ఓం మోదక హస్త గణపతి ఓం.
మూషిక వాహన గణపతి ఓం మోదక హస్త.
నల్లని నిలువెత్తు విగ్రహంగా, త్రిశూలధారి అయిన మూర్తిగా కాలభైరవుడిని ప్రత్యేక మందిరంలో చూడగలం. అటు ప్రక్కనే చండీశ్వరుడిని కాంచగలం. శ్రీ ఆంజనేయస్వామి విగ్రహం ఎత్తైన నిలబడిన భంగిమలో ప్రసన్న మూర్తిగా మకర తోరణంలో రజిత కిరీటంలో విశిష్టమైన మంటపంలో దర్శనమిస్తుంది. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజాం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ప్రార్థిస్తూ భక్తులు ఆంజనేయుడిని కొలుస్తారు.
శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత. శిరము వంచి శరణమంటి వరములిచ్చి బ్రోవమంటి, శిరము వంచి శరణమంటి వరములిచ్చి బ్రోవమంటి, శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత.
శరణు శరణు రామదూత, శరణు శరణు వాత జాత.
పాదాల చెంత ఉత్సవ విగ్రహం వింజామర సేవలు గాంచుతూ భక్తులు అర్చక స్వాములందించే హారతి, శఠగోప దీవెనలు, తీర్థప్రసాదాలు గ్రహిస్తారు.